సో ఫైనల్గా అయితే మేము మా పెళ్ళికి సంబంధించిన ఒక Banquet Hall అయితే బుక్ చేసేసాము. ఇదైతే రాయల్ Banquet Hall, పైపుల రోడ్డు ఉంటుందన్నమాట. యాక్చువల్గా నా ఎంగేజ్మెంట్కి తిరిగి తిరగడం వల్ల నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో పెళ్ళికి ఏంటంటే ఎక్కువ తిరగలేదు, ఫస్ట్ ఒక బడ్జెట్ పెట్టేసుకున్నాం. ఆ బడ్జెట్ లోపు ఏమున్నాయని లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్ట్లో కూడా ఫిల్టర్ చేసాం, మాకేం దగ్గర ఉన్నాయని చెప్పి. సో దాంట్లో ఏంటంటే ఎక్కువ తిరగలేదు, జస్ట్ ఒక్కటి చూసాము, ఆ తర్వాత మళ్ళీ ఇంక ఇదే చూసాము. ఇదేంటంటే పైపుల రోడ్డు దగ్గరలో, అంటే రాజా వాళ్ళ ఇంటికి దగ్గరలో అనమాట. మొత్తం త్రీ స్టేర్స్ ఉంటాయి, టోటల్గా త్రీ స్టేర్స్ ఉంటాయి. సో ఫస్ట్ ముందు ఫ్రంట్ అంతా మనకి పార్కింగ్ ఉంటుంది, లైటింగ్ కూడా ఉంది. లైటింగ్ అయితే హాల్కి సంబంధించిన వాళ్ళది కాదు, మనం లైటింగ్ మళ్ళీ సపరేట్గా మాట్లాడుకోవాలి. వీళ్ళు ఏంటంటే బయట పార్కింగ్ ఇచ్చారు, అండ్ ఆల్సో గేటు లోపల కూడా పార్కింగ్ ఇచ్చారు. మేబీ కార్స్ అట్లా ఉంటాయి కదా, డిఫరెన్షియేట్ చేయడానికి మేబీ ఇచ్చుంటారు. సో ఇదేంటంటే మా బడ్జెట్లో ఉండింది, దగ్గరలో ఉండింది. ఎందుకంటే మాది మార్నింగ్ ముహూర్తం కదా, సో అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి కదా, సో అందుకని చెప్పి. అయితే ఈరోజు నేను రాజా ఆల్రెడీ చూసేసాము, Banquet Hall చూసి ఫైనల్ చేసిన తర్వాత ఇంకా మా మమ్మీ వాళ్ళకి ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాము. అదనమాట. సో మనకి ఇక్కడ ఏంటంటే వండించడానికి క్యాటరింగ్ ఇట్లా వండించడానికి ఏదైనా ఉంది అంటే అది కింద ఇచ్చారు, కింద గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర అంటే పార్కింగ్ దగ్గర. సో వాచ్మ్యాన్ ఉండే ఏరియా అనుకుంటా, అందుకే కొంచెం బట్టలు అవన్నీ మెస్సీ మెస్సీగా ఉండింది. ఫస్ట్ అయితే రూమ్ ఉండింది, ఆ తర్వాత మనకి కుకింగ్ ఏరియా అనేది ఉండింది అనమాట. సో మా ముందు దాంతో కంపేర్ చేసుకుంటే, అంటే ఎంగేజ్మెంట్ అప్పుడు దాంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడున్న ఏరియా కొంచెం బాగా పెద్దగా ఉంది. సో వంట సామాన్లు అవన్నీ వీళ్ళే ఇస్తారు. యాక్చువల్గా ఇంకా ఒక డైలమాలో ఉన్నాం, క్యాటరింగ్ ఇద్దామా లేకపోతే వండిద్దామా అని చెప్పి. రాజా అంటాడు వండిద్దాము అని, వండిస్తే కొంచెం మంచిగా మనకి నచ్చినట్టు చేస్తారు అని, క్యాటరింగ్ అయితే కొంచెం మెస్సీ అయిపోతుందేమో అని తన ఫీలింగ్. సో నాకేంటంటే క్యాటరింగ్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది కదా, పెద్ద స్ట్రెస్ తీసుకోక్కర్లేదని. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే కళ్యాణ మండపం అనమాట. సో కొంచెం సిట్టింగ్ అయితే ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అయితే సరిపోతారు. కాకపోతే మాది మార్నింగ్ కదా, సో ఫ్లోట్ ఉంటుందిలే, ఇలా డిన్నర్కి అట్లా వెళ్తూ ఉంటారు అని చెప్పేసి అనుకున్నాము. ఇదైతే మొత్తం స్టేజ్, స్టేజ్ కొంచెం హైట్ ఏం లేదు, చిన్నగా ఉండింది. సో ఇక్కడ నేను రాజాతో మాట్లాడుతున్నా, ట్వంటీత్ ఇదే స్టేజ్ మీద మన ఇద్దరం ఇట్లనే కూర్చుంటాము అని చెప్పేసి ఊరికి అట్లా మాట్లాడుతున్నా. మా కుట్టి అయితే వెనకాల ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇది ఇప్పుడు మా డెకరేషన్ టీంని కూడా పిలిపించి ఆ స్టేజ్కి తగ్గ డెకరేషన్ ఏం సెట్ అవుతుందని చూసుకోవాలి. సో ఇదనమాట, ఇది మొత్తం ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్ అంతా పెళ్ళికి సంబంధించిన ఇది స్టేజ్, ఏమంటారు పెళ్ళికి సంబంధించిన హాల్ అనమాట. చైర్స్ అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఏసీ కూడా ఉండింది. సో మంచిగా నీట్గా అనిపించింది నాకు. ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ సిట్టింగ్కి సరిపోతారు అంతే, మేబీ త్రీ హండ్రెడ్ సరిపోతారు. సో ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఏంటంటే మనకి డైనింగ్ ఏరియా, మొత్తం డైనింగ్ ఏరియానే సెకండ్ ఫ్లోర్ వచ్చేసి. సో ఇటుపక్క మనకి వాష్ ఏరియా ఇచ్చారు, హ్యాండ్ వాష్ అదంతా చేసుకోవడానికి. సో ఇంకా ఇటుపక్క అంతా వచ్చేసి మామూలుగా చైర్స్, బల్లలు ఇవన్నీ ఉంటాయి కదా, సో అట్లా అనమాట. కింద ఎంతైతే ఉండిందో మనకి మ్యారేజ్కి హాల్, పైన కూడా సేమ్ అంతే ఉండింది. కాకపోతే ఇటుపక్క మనకి ఏమంటారు వాష్ ఏరియా ఆక్యుపై చేసింది. అండ్ అక్కడ కింద స్టేజ్ ఉండింది, ఇక్కడ పైన స్టేజ్ లేదు, అంతే డిఫరెన్స్. సో ఇది కూడా చక్కగా పెద్దగానే ఉండింది. ఇక్కడ ఇక్కడ కూడా ఏసీస్ ఉన్నాయన్నమాట. సో చైర్స్, ఈ బల్లలు అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనకేంటంటే ఆ ఎక్స్ట్రా ఖర్చు తగ్గిద్ది. బయట పెట్టుకుంటే మళ్ళీ మనకి మనం తెప్పించుకోవాల్సి వస్తుంది అనమాట. బ్యాంకెట్ హాల్స్లో ఏంటంటే ఇది ఒక బెనిఫిట్ మనకి అది. సో ఇదైతే సెకండ్ ఫ్లోరు. సో అట్లా త్రీ ఫ్లోర్స్. ఫస్ట్ ఫ్లోర్ ఏమో మనకి మ్యారేజ్ ఫంక్షన్స్ అట్లా జరిగేది, స్టేజ్ అదంతా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ ఏమో డైనింగ్ మొత్తం అంతా చేస్తారు. మనకి బఫెట్ కావాలంటే బఫెట్, నార్మల్గా కూర్చోపెట్టి పెడదామంటే అట్లా అనమాట. ఇంకా ఏమైనా డిసైడ్ చేయలేదు. సో అప్పుడు ఉన్న ఫ్లోని బట్టి. ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చేసి రూమ్స్ అనమాట. రూమ్స్ రెడీ అవ్వడానికి వాటికి మొత్తం టోటల్గా అయితే ఫోర్ రూమ్స్ ఉన్నాయి. అందులో ఫోర్ రూమ్స్లో ఫోర్ బెడ్స్ ఉన్నాయి అండ్ ఫోర్ ఏసీస్ కూడా ఉన్నాయి. బయట మనకి ఒక పెద్ద హాల్లా వచ్చింది. సో ఇది ఫస్ట్ మెయిన్ రీజన్ నేను ఓకే చేయడానికి రీజన్ ఏంటంటే ఈ ఈ ఫోర్ రూమ్స్ అండ్ బయట ఉన్న హాల్. ఎందుకంటే మాది తెల్లవారుజామున ముహూర్తం కదా, త్రీ ఫార్టీ సిక్స్కి ఆ ముహూర్తం. సో పిల్లలు పెద్దవాళ్ళు ఎవ్వరూ ఇబ్బంది పడకుండా పడుకోవటానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇట్లా ఇది బుక్ చేయడానికి first one of the reason అయితే అది. అంటే first one of the reason budget, and second thing కూడా ఇది. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉండినాయి. సో ఇక్కడ ఏంటంటే బెడ్స్ అన్నీ తెప్పించేసిన ముందు రోజు నైట్, ఒకవేళ ముందు రోజు నైట్ రిసెప్షన్ జరిగేటప్పుడు పడుకొని ముహూర్తం టైంకి లేవచ్చు అనమాట. అది మా ఉద్దేశం. సో అందుకని సో టోటల్గా అయితే త్రీ ఫ్లోర్స్ అట్లా అనమాట. సో బడ్జెట్ వచ్చేసి మనకి ఫార్టీ కే పడుతుంది హాల్. సీజన్లో ఎలా పడుతుందో నాకు తెలియదు. ఇదేంటంటే రాజా వాళ్ళకి తెలిసిన వాళ్ళు కాబట్టి మనకి కొంచెం తగ్గుతుంది. సో అది budget forty K without lights చెప్తున్నా నేను.
సో గైస్, ఇది అయితే మొత్తం త్రీ రూమ్స్ ఉండినాయి టోటల్. ఇంకా మనం lights cleaning and lights cleaning ఇంకా అట్లాంటివి ఉంటాయి కదా, వాటికి కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ అవుతాయి అన్నమాట. సో మనం ఫుడ్ వండిస్తాం కాబట్టి మళ్ళీ సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు కూడా కావాలి మనకి.
తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చుగా.
అందుకే అలా పెడతా చూపట్లా అన్నా పర్లేదంటే. ఇటు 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 నేను చెప్పు.
ఆ చివరి చిన్నవి కదా, ఆ రెండు మీయి, ఈ పెద్దవి కదా, ఈ రెండు నాయి.
పెద్ద పెద్ద రూమ్స్ రాజా, పెళ్లి కూతురు రెడీ అయిందో.
So hall thirty five K plus service చేసినందుకు క్లీనింగ్ ఇంకా విఎంసీ అవన్నీ ఒక ఫైవ్ కే ఉంటాయి.
Trolley say hi.
మళ్ళీ లైట్స్ ఉంటాయి నైట్ కదా, సో అవన్నీ కలుపుకొని ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అలా అవుతుంది.
అమ్మ సే ఎలా ఉంది?
అదికి మాకు సరిపోతుంది మా బడ్జెట్ ప్రకారం, ఎందుకంటే అన్నీ కొంచెం చూసుకొని చేసుకుందామని.
బాగుండిందా?
లాస్ట్ టైం ఎంగేజ్మెంట్ దానికైతే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పే చేసాము ఓన్లీ హాల్కే.
ఎద్దు ఎద్దు
మళ్ళీ అవన్నీ సపరేట్ అనమాట, సర్వీసు విఎంసీ. సో అందుకే.
కుప్పు
ఈసారి అంత హడావిడి లేకుండా మంచిగా చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం.
Bye guys,
సో అదే అనమాట మాది. సో మీకు ఎలా అనిపించింది? మంచిగానే ఉండింది అనిపించిందా? సో నాకైతే ఓకే, మా బడ్జెట్కి మేము అనుకున్న దానికి బాగా సెట్ అయింది. సో అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.
పెద్ద రూమ్స్ నాకు.